పెండింగ్లో ఉన్న నాలుగో తరగతి ఉద్యోగుల డిఏలు, పీఆర్సీ సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరారు నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం నాయకులు. ఇక karimnagar కలెక్టరేట్లో ఉమ్మడి karimnagar జిల్లాకు చెందిన నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో నాలుగో తరగతి ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై సుదీర్ఘంగా చర్చించి పలు నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్ర నాలుగవ తరగతి ఉద్యోగుల కార్యవర్గం గత డిసెంబర్ 31వ తేదీన కొలువుదీరిన తర్వాత ప్రతి జిల్లాలో పర్యటిస్తున్నామన్నారు ఉద్యోగ సంఘం నేతలు. ప్రధానంగా సంఘం బలోపేతం కోసం కృషి చేస్తున్నామన్నారు. ప్రతి నాలుగవ తరగతి ఉద్యోగి సంఘంలో సభ్యత్వం తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. త్వరలోనే 10,000 మంది నాలుగో తరగతి ఉద్యోగులతో మహాసభను నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానించనున్నామన్నారు. గత ప్రభుత్వం హయాంలో తమకు 20వ తేదీ వరకు జీతాలు రాక ఆర్థికంగా ఇబ్బందులు పడ్డాము, కానీ కాంగ్రెస్ పాలనలో 3వ తేదీనే జీతాలు వచ్చాయన్నారు. తమకు సమస్యలు పెద్దగా లేవని, కానీ పెండింగ్లో ఉన్న డిఏ, పీఆర్సీని పరిష్కరించాలని కోరారు.
ప్రతి జిల్లాలో మేము పర్యటిస్తున్నాం. 33 జిల్లాలు పర్యటించిన కారణం ఏంటంటే మేము సభ్యత్వం గురించి ప్రతి జిల్లాలో సభ్యత్వాలు సంఘం బలోపేతం కోసం రాష్ట్ర సంఘ అధ్యక్షులు రాష్ట్ర సంఘం ప్రయత్నం చేస్తుంది. ఎందుకోసం అంటే మా యొక్క సంఖ్య తెలడానికి కోసం అసలు ఈ రాష్ట్రంలో క్లాస్ పోతూ ఎంతమంది ఉన్నారు అనే ఉద్దేశంతో ప్రతి మెంబరు సంఘంలో సభ్యుడు చేరి 100 రూపాయలు తాలూకా సంఘంలో సభ్యులు కట్టి జిల్లాలో సంఘాల సభ్యులు చేరాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క సంఘాన్ని బలోపేతం చేయడం కోసం ఆ సంఘంలో సభ్యులు చేరడానికి కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం. అతి త్వరలో మా యొక్క సంఘం తరపు నుంచి 10,000 ఉద్యోగులతోటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము పిలిచి మేము మహాసభ ఏర్పడడం కోసం చెప్పి కృషి చేస్తున్నాం.